హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel H K vlogs Telugu. First time మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. తమ్నేల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇదేంటంటే పిండి వంటలు అయితే వండుకున్న రోజండి. ఇంకా ఆ రోజుటి వీడియో అయితే తీస్తున్నాను. మా వారైతే మిల్లుకి వెళ్ళారండి, పిండి అయితే ఆల్రెడీ పట్టించుకురావడానికి. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఒకవేళ పిల్లల్ని ఏమన్నా దింపేసి రమ్మంటారేమో తను రాకపోతే అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్ పెడుతూనే ఇంకో పక్క కర్రీస్ కూడా చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి చామదుంపల ఫ్రై అండి. అసలు సూపర్ డూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. పిల్లలకి కర్రీ లాగా ఉంటే తినరు కదండి, చామదుంపలు చాలా మంచిది హెల్త్కి. ఇంకా అందుకని ఇలా ఫ్రై లాగా చేస్తాను, క్రిస్పీగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారని. ఇంకా టమాటా చారు కూడా పెట్టేసుకున్నాను. అలాగే బ్రేక్ఫాస్ట్కి వచ్చి ఉప్మా అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా పిల్లల లంచ్ బాక్స్కి వచ్చేసి పులిహార అయితే చేసేసాను, లెమన్ రైస్ లాగా. ఇంకా వాళ్ళైతే లంచ్ బాక్స్ అది పట్టుకుని స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంక నేను వాళ్ళు వెళ్ళాక హడావుడి అయిపోయింది, వీడియో ఏం తీయలేదు. ఇంకా గిన్నెలన్నీ కడుక్కుని మళ్ళీ బట్టలు ఉతుక్కునేటప్పటికి టెన్ అయింది. ఇంక మా వారు వచ్చేసారండి. ఇంకా పిండి కూడా పట్టించుకొచ్చేసారు, చూసారా తడిపిండి. ఇంకా దీన్ని అయితే చక్కగా రెండు సార్లు అయితే జల్లెడ పట్టుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇంకొక పక్క వచ్చేసి అత్తయ్య గారు అయితే అరిసెలకి అయితే పాకం అయితే పడుతున్నారండి. ఇక్కడ కొంచెం వాటర్లో అయితే బెల్లం వేసి కరగబెట్టుకున్నారు, మళ్ళీ దాన్ని అయితే వడబోసుకున్నారు. ఇంక వడబోసుకుని పాకానికి అయితే పట్టేశారండి. ఇలాగా వాటర్లో వేసినప్పుడు కరగకుండా కొంచెం గడ్డలాగా వచ్చేదాకా అయితే తీయాలి. లేత పాకం అయితే అరిసెలు మెత్తగా ఉంటాయంటండి. కొంచెం గట్టిగా పాకం పట్టుకుంటే కరకరలాడితే అరిసెలు ఉంటాయి కదా, అవైతే గట్టిగా ఉంటుందంట పాకం. ఇంకా అదైతే అడిగాను మా అత్తయ్యని, ఇంకా అదైతే చెప్పారు. ఏంటంటే ఒక్కొక్కరికి కరకరలాడుతూ ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి వచ్చేసి మెత్తగా ఉండాలంటారు. ఇక్కడ వచ్చేసి మా ఇంట్లో వాళ్ళకి మెత్తగా ఉండాలండి, అందుకే కొంచెం పాకం రాగానే తీసేస్తారు మా అత్తయ్య. కొంచెం ఉండ పాకానికి అయితే వచ్చాక. ఎప్పుడు అరిసెలు వండినా మా వారు ఉండేవాళ్ళు కొంతసేపు, ఎందుకంటే ఇలాగ పాకం వచ్చాక పిండి వేసుకుని ఇంకా ఫాస్ట్గా తిప్పుతూనే ఉండాలండి, ఉండ కట్టకుండా. ఇంకా వేడి మీద అలాగైతే కొంచెం బలంగా తిప్పాలి కదా, మా వారైతే ఉండేవాళ్ళు. ఈసారి మా వారు పొలంలో పని ఉంది, మందు వేయాలని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంక నేనే కలిపాను అదంతా, అందుకే వీడియో అయితే తీయలేకపోయానండి. ఇక్కడ సలివిడి అయితే రెడీ అయిపోయింది. దాంట్లో పైన వచ్చేసి ఆయిల్ వేసుకుని పెట్టుకోవాలంట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా నువ్వులు వచ్చేసి నువ్వులు మజ్జిగలో అయితే వేసాను. సారీ, నువ్వుల్లో మజ్జిగ వేసి కలిపి పెట్టానండి. ఆయిల్ వేసిన నువ్వులు అయితే సపరేట్ అవ్వకుండా అతుక్కుని ఉంటాయని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అరిసె అయితే నేనైతే వత్తానండి. ఇలాగా కొంచెం పల్లెటూరులో ఏంటంటే ఇలా వండుకున్నప్పుడు కొంచెం అక్క పక్కన వాళ్ళు ఏంటంటే వస్తూ ఉంటారండి కొంచెం హెల్పింగ్ అలాగా. మళ్ళీ వాళ్ళు వండుకున్నప్పుడు మా అత్తయ్య అయితే వెళ్తారు, నేనైతే వెళ్ళను ఎవరింటికి. ఇంకా అత్తయ్య గారు అయితే వెళ్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అరిసె అయితే నేను వత్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అరిసెలన్నీ వండేటప్పటికి ఒక టూ అవర్స్ అలా పట్టేసిందండి. రెండు కేజీలు బెల్లం అయితే వేశారు. ఇన్ని అరిసెలు అయితే అయినాయి. ఇంక నేను చెప్పాను కదా వీడియో తీయడానికి అయితే ఎవ్వరు లేరు, కనీసం అని ఉన్నా తీసేదండి. ఇంకా అనీ కూడా స్కూల్కి వెళ్ళిపోయింది కదా, ఇంకా అందుకనే నార్మల్గా అయితే కంటిన్యూగా నేనైతే వీడియో తీయలేకపోయాను. ఇంకా అరిసెలు వండేసాక ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారండి. ఇంక మేము భోజనం అది చేయటానికి. ఇంక నేను వచ్చేసి హనీ వాళ్ళకి ఏంటంటే బూందీ అంటే ఇష్టం అండి పిల్లలకి. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి కొంచెం బూందీ అయితే వండుతున్నాం. ఇక్కడ అత్తయ్య వచ్చేసి ఇలా దూస్తున్నారు, నేనైతే వేయించుతున్నాను. అప్పటికే టూ ఓ క్లాక్ అలాగ అయిపోయిందండి. మేము ఏంటంటే పిండి వంటలు వండుకునే వాళ్ళు వండుకుంటారు రెండు రోజులు మూడు రోజులు అలాగా. ఏంటంటే కొంచెం కొంచెమే కదండి, అన్నీ ఒకే రోజు వండేసుకుంటాము. మళ్ళీ రోజు ఆయిల్ ఇవన్నీ మళ్ళీ జారేయటం, ఇంట్లో బయటికి బయట ఇంట్లోకి జారేయటం ఎందుకులే అని చెప్పేసి నాకు అన్నీ ఒకే రోజు అయిపోవాలనుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బూందీ అయితే ఇలా తో దూస్తున్నాము. అలాగే వేగిన దాని మీద ఉప్పు కారం అయితే వేసేసి పెడుతున్నాము. మనకు కావాలంటే తర్వాత పప్పులు అవి వేయించుకుని వేసుకో ఉంటాము. ఇక్కడ వేడి మీదే ఉప్పు కారం వేసేయాలన్నారు, ఇంక అందుకనే వేసేస్తూ ఉన్నాము. ఇలా పిండి వంటలు ఏమో కానీ పండగలు వస్తామేంటో కానీ అసలు ఒళ్ళు హూనం అయిపోతుందండి నిజంగా. కొనుక్కోవచ్చు, షాప్స్లో అది దొరుకుతుంది. కాకపోతే మన చేతులతో మనం ఇలా చేసుకొని నలుగురికి పంచుకుంటాం కదండి, అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. దట్టు సంక్రాంతి పండగకి ఏంటంటే పని వాళ్ళందరూ వస్తూ ఉంటారండి. ఇంకా డే అల్లా వస్తూ ఉంటారు ఏమన్నా పెట్టమని అడగటానికి. ఇంకా వాళ్ళందరికీ ఇవ్వాలి కదా, అందుకే కొంచెం ఎక్కువే పిండి వంటలు అయితే వండుతూ ఉంటాం ఈ పండగకి. ఇంకా చూసారు కదా, డబ్బా నిండా బూందీ అయితే వండేసాము. ఇది వచ్చేసి బెల్లపు కొమ్ములు అంటారు కదండి, ఇలాగ చక్కడల్లాగా శనగపిండితో ఇలా చక్కడల్లాగా వండేసి బెల్ల పాకంలో వేసి కలుపుతారు కదా, ఇంకా దానికోసం అయితే నేను చక్కడాలు అయితే వండాను. ఈ ఒక క్యానుడు మొత్తం నేనే వండానండి. ఇంకా అత్తయ్యని చెప్పాను, పిండి కలిపేసి ఇచ్చేసారు నాకు. ఇంక ఇచ్చాక సరే మీరు వెళ్ళి భోంచేసి రండి, నేను వండేస్తాను ఇవన్నీ అని చెప్పేశాను. ఇంకా చెప్పేసి నేనైతే వండుతున్నానండి. ఏంటంటే మనం కూడా వండుకుంటూ ఉంటే అప్పుడప్పుడు తర్వాత పిల్లలకి నెక్స్ట్ మనం కూడా వండుకోవడానికి ఉంటుంది కదా. కొన్న ఏంటంటే మన సాటిస్ఫాక్షన్ ఉండదు, వాళ్ళు ఎలాంటి ఆయిల్ యూస్ చేస్తారో ఏమో మనకంటూ నమ్మకం ఉండదు కదా. ఇంకెప్పటికప్పుడు పిల్లలకి కొంచెం కొంచెంగా మనం కూడా అలవాటు చేసుకుంటూ ఉంటే పిండి వంటలు అవి వండటం, ఇంకా జ నెక్స్ట్ జనరేషన్లో మనమే కదండి వండాలి. ఇంక అందుకని నేను అన్నీ చూసుకుంటూ ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి చూసారా, ఇంకా అవి వండామండి. అవి వండాక ఇంక నేను భోజనం చేయడానికి వెళ్ళాను. ఈ లోపు కొంచెం ఇంటి పక్కన వాళ్ళది వచ్చారండి. అప్పటికి త్రీ థర్టీ అలాగ అయింది టైము. ఇంకా చెక్కలు అయితే వండుతున్నారు ఇలాగా. ఈ ఆంటీ కూర్చున్నారు కదా, ఈవిడైతే అసలు ఏళ్ళతోనే ఒత్తేస్తారండి. ఇంకా పాపం ఆవిడకి కష్టం అవుతుంది కదండి అంత పిండి ఇలా ఏళ్ళతో ఒత్తటం. అందుకనే నేను ఇంకా పూరి ప్రెస్ కూడా పక్కింటి వాళ్ళదైతే తీసుకొచ్చి కొన్ని అయితే నేను పూరి ప్రెస్ మీద చేశాను, కొన్ని ఏమో ఆవిడ చేసిన చెక్కలు. ఇంక ఇది వచ్చేసి ఇందాక బెల్లపు కొమ్ములకి అవి చక్కడలాగా వండాను కదండి, దానికి వచ్చేసి లాస్ట్లో పాకం అయితే పడుతున్నారు ఇక్కడ అత్తయ్య. ఇంకా నేను ఇది ఈ పాకం వచ్చేసి మనం నార్మల్గా గవ్వలకి పట్టుకుంటాం కదండి పాకం, అలాగొస్తే సరిపోతుందన్నమాట. ఇక్కడ ఇంకా చెక్కలు అవన్నీ వండటం అయిపోయాక లాస్ట్లో ఇవైతే పట్టుకున్నారు. అప్పటికే పిల్లలు స్కూల్ నుంచి కూడా వచ్చేసారండి. నేను ఇంకా పిల్లలకి కొంచెం స్నాక్స్ అలాగ పెట్టి ఇంక నేను గిన్నెలన్నీ బయట వేసుకున్నాను కడగటానికి. ఇది ఒకటి అయిపోయాక ఇంకా గిన్నెలు అవన్నీ కడిగి మళ్ళీ ఇక్కడ కింద ఇవన్నీ క్లీన్ చేయాలన్నమాట. చూసారా, ఇలా బెల్లపు కొమ్ములు నేను వండాను కదా, ఇవన్నీ వచ్చేసి ఇలాగ ముక్కల్లాగా చేసేసి ఇలా పాకంలో అయితే వేసేసి కలిపేస్తున్నారండి. ఇవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు బూందీ అచ్చు చేసుకుంటారు కదండి, అలా కూడా చేయొచ్చు. అది మాకు ఎన్నిసార్లు చేసినా ఎందుకో రావట్లేదని ఇంకా ఇలా బెల్లపు కొమ్ముల్లాగా అయితే చేసేస్తున్నారు. ఇంకా చూసారా ఎన్ని గిన్నెలు వచ్చినాయో. ఆల్రెడీ ఒకసారి అరిసెలు అవి వండేసాక ఒక ట్రిప్ కడిగేసాను, అందుకే కొంచెం తక్కువ ఉన్నాయి. కానీ తర్వాత మళ్ళీ లాస్ట్లో అన్నీ ఒకసారి అయితే కడిగానండి. పిల్లల లంచ్ బాక్సులు ఇవన్నీ కూడా తీసుకొస్తారు కదా స్కూల్ నుంచి, ఇంక ఇవన్నీ కూడా వేసుకుని ఇంకా గిన్నెలన్నీ కడిగేటప్పటికే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టేసింది. ఫైనల్లీ మా అప్పచ్చులు అయితే ఇవేనండి. చూసారా అరిసెలు. అరిసెలు అయితే కొంచెం ఎక్కువే వండుకుంటాం, ఎందుకంటే చెప్పాను కదా పని వాళ్ళది వస్తారు అడుగుతూ ఉంటారు, ఇంకా వాళ్ళందరికీ పంచాలని చెప్పేసి అరిసెలు అయితే వండామండి ఇన్ని. నెక్స్ట్ వచ్చేసి ఇవి బెల్లపు కొమ్ములు. చూసారా పాకం అంతా పట్టేసినాయి, చక్కగా ఉన్నాయి, టేస్ట్ బాగుంటాయండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే చెక్కలు. ఈ ఒక డబ్బా ఇలాగ చేత్తో ఒత్తారు కదా ఆంటీ అవి. నెక్స్ట్ కొన్ని వచ్చేసి నేను పూరి ప్రెస్ మీద అయితే ఒత్తాను ఇలా ఒక డబ్బాడు. తర్వాత వచ్చేసి బూందీ అయితే వండాం కదండి అది కూడా. ఇంకా ఈ చెక్కల పిండి మిగిలితే అత్తయ్యగారు కంపల్సరీ మెత్తడి చెక్కలు వండుతారు. ఇది అయితే బూందీ అండి. ఇంకోండి ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి మెత్తడి చెక్కలు అనమాట. ఈ రెసిపీ ఇది బియ్య పిండి మిగులుతుంది కదా లాస్ట్లో చెక్కలు వండాక దాంట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అవి కట్ చేసేసి ఇలా మెత్తడి చెక్కల్లా వండుతారు, బాగుంటాయి అప్పటికప్పుడు తినటానికి. ఇంక ఇన్ని అయితే వండామండి అప్పచ్చులు. ఈ వండేటప్పటికి ఒళ్ళు పులిసిపోయిందనమాట. మళ్ళీ అన్నీ నీట్గా సర్దుకుని క్లీనింగ్ అవన్నీ సరిపోయిందండి. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే ఏంటంటే మా పిల్లల స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారండి. ఇంకా అక్కడికి ముగ్గులు పోటీ అయితే పెడుతున్నారనమాట. నా మొహం నాకు అసలు ముగ్గులే రావండి. ఏదో పిల్లలు ఏంటంటే ఒక త్రీ డేస్ నుంచి పట్టేశారనమాట. మా స్కూల్లో ముగ్గులు పోటీ ఉంది, నువ్వు వచ్చి వెయ్యాలి నువ్వు వచ్చి వెయ్యాలని చెప్పేసి. ఇంకేదోలే వాళ్ళ సాటిస్ఫాక్షన్కి అని చెప్పేసి ఇంకా ముగ్గులు పోటీకి అయితే రెడీ అయ్యి వెళ్తున్నాను. కానీ ఒక పక్క టెన్షన్ అనమాట, అక్కడ ఏమన్నా ముగ్గు కుదరకపోతే నవ్వుతారు అందరూ, పరువు పోతుందని చెప్పేసి టెన్షను. కాకపోతే అందరు పేరెంట్స్ వచ్చి పార్టిసిపేట్ చేస్తారు, మళ్ళీ మనం వెళ్ళకపోతే వీళ్ళు ఫీల్ అవుతారని పిల్లలు అని చెప్పేసి ఇంకా వెళ్ళానండి. చక్కగా ముగ్గులు వేసే వాళ్ళకైతే ఇలా రెడీగా పెట్టేశారు. ఇంకా స్కూల్లో ఇలా భోగి మంట వేయటానికి అయితే ఇలా రెడీ చేసి పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి ముందైతే ఇలా ముగ్గేసి బొమ్మలు అలా పెట్టారు. ఏంటంటే ఇదివరకు మన చిన్నపిల్లలప్పుడు ఇలా ఫెస్టివల్స్ వస్తే హాలిడేస్ ఇచ్చేసి ఊరుకునే వాళ్ళండి. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి ఇవన్నీ తెలవాలి, పండుగలు ఏది ఎలా సెలబ్రేట్ చేస్తారో అన్నీ తెలియాలని చెప్పేసి ప్రతి ఒక్క ఫెస్టివల్ స్కూల్లో అయితే సెలబ్రేట్ చేయటం మొదలు పెట్టారండి. పిల్లలకు కూడా తెలుస్తుంది పలానా ఫెస్టివల్కి ఏమేమి చేస్తారు అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్లో అయితే ఇలా పెట్టారండి. ఇంకా మా కన్నా కూడా పిల్ల మగపిల్లలందరినీ కైట్స్ అయితే తెమ్మన్నారంట. మా కన్నా కూడా నాతో కైట్ అయితే చేయించుకుని వెళ్ళారండి. ఇంక చాలామంది కొనుక్కొచ్చారంట కైట్స్. ఇంక నేనైతే నా చేతులతో నేను చేసి ఇచ్చాను. ఇది వచ్చేసి ఇంకా లోపల వచ్చేసి ఇలాగైతే రెడీ చేశారండి. మొత్తం పల్లెటూరు థీమ్ లాగా అయితే రెడీ చేశారు. చాలా బాగుంది అసలు పూరీలు అలాగేసి. ఇప్పుడు పల్లెటూరులు ఇలా పూరీలు ఎవరికి లేవులే కానీ ఇంకా వీళ్ళు ఏంటంటే సంక్రాంతి అంటే పల్లెటూరు పండగ కదా, ఇంకా చక్కగా ఇలాగైతే వేసి మధ్యలో ఒడ్లు ధాన్యాలు అవి పోసి చక్కగా వేశారు. ఇక్కడ అప్పుడే పార్టి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా పిల్లలందరినీ అయితే ఇలా చక్కగా కూర్చోబెట్టారండి. ఎంత క్యూట్గా ఉన్నారో పిల్లలందరూ. అక్కడ ఎక్కడో కన్నా కూర్చున్నాడు అనమాట, చూసి నవ్వాడు నన్ను. ఇంకా ఫైనల్లీ ముగ్గులు పోటీ అయితే పెట్టేశారు. ఇంక నేను ముగ్గులు వేసేటప్పుడు వీడియో తీయడానికి ఎవరికి ఇవ్వలేదు, ఇంకా టెన్షనే సరిపోయింది నాకు. ఇంకా ఫస్ట్ చూపించాను కదా అదేనండి ముగ్గు. నేను ఒక్కదాన్నేనేమో చుక్కల ముగ్గు వేసింది, ఇంక మిగతా వాళ్ళందరూ ఇలాగా ఆర్ట్స్ లాగా అయితే వేశారండి. నేను ఫస్ట్ ముగ్గు నేర్చుకునేటప్పుడు అనుకున్నాను ఇలాగ వేద్దామని చెప్పేసి, మళ్ళీ అసలే నాది కొత్త ప్రయోగం కుదరకపోతే మళ్ళీ ఎందుకులే అన్నట్టు ఇలాగ వేశాను. కానీ అసలు నిజం చెప్పాలంటే ఒక దాన్ని మించి ఒకటి అయితే ఉన్నాయండి ముగ్గులు, చాలా చక్కగా వేశారు. అందరికన్నా ఫస్ట్ ముగ్గు కంప్లీట్ చేసింది అయితే నేనేనండి. నేను ఫస్ట్ చుక్కలు పెడుతుంటే మిస్లు అందరూ అంటున్నారు, అందరూ ఆల్రెడీ వేసేస్తున్నారు, మీరే ఇంకా చుక్కలు పెడుతూ కూర్చున్నారు, వేయండి మేడం వేయండి మేడం అని కంగారు పెట్టేశారు. లాస్ట్కి నాదే ఫస్ట్ అయితే అయిపోయిందండి ముగ్గు. ఇంక నేనైతే చక్కగా ముగ్గులు వేసేసి ఇలాగ అందరూ ముగ్గులు వేసి అన్ని వీడియో అయితే తీసుకొచ్చాను చూడండి. పాపం ఈవిడికి కూడా నాకు మళ్ళీ ముగ్గులు రావు ఒక ఆవిడికి. ఆవిడైతే ఒక పక్క వేసేసి ఇదిగోండి ఇక్కడే వేసి చెరిపేసి మళ్ళీ వేశారు. పాపం ఏం చేస్తాం అంతే, పిల్లల కోసం వచ్చి పార్టిసిపేట్ చేసాం అంతే మేము. ఇక్కడ నెక్స్ట్ అయితే ఒక్కొక్కరు చాలా మంచిగా వేశారండి. అంటే వస్తూ ఉంటాయి, ఒక్కొక్కరికి ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట ముగ్గులు వేయటం, మంచిగా నేర్చుకుంటూ ఉంటారు కొత్త కొత్తగా అలాగనమాట. ఇది కూడా బాగుందండి ముగ్గు, చాలా బాగా వేశారు అసలు ఒక్కొక్కళ్ళు.
ఇందాక చెప్పాను కదండి, ఇంకా ముగ్గులు అయితే వేసి మేము లోపలికి వచ్చేసాము. ఇదంతా చూడండి, పల్లెటూరు థీమ్లో చాలా చక్కగా అయితే చేశారు కదా, చాలా బాగున్నాయి అయితేని. ఆవు బొమ్మలు అలాగే మనిషి బొమ్మలు కూడా పెట్టారు, చక్కగా బాగున్నాయి. ఇంకా లంచ్ బ్రేక్ అయిపోయింది, పిల్లలు లంచ్కి అయితే తీసుకెళ్లారు. మా కన్నా చూసారా కూర్చొని తింటున్నాడు అక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మాకు పేరెంట్స్ అందరికీ అయితే ఇలా గ్రీన్ టీ అయితే ఇచ్చారండి. బాగుంది అదొక గ్రీన్ టీ, అదొక రకమైన ఫ్లేవర్, టేస్ట్ అయితే చాలా మంచిగా అనిపించింది నాకు. ఇంకా గ్రీన్ టీ అయితే ఇచ్చారు, దాంతోపాటు బిట్స్ బిస్కెట్స్ కూడా ఇచ్చారండి. ఇంక మేము అవి తినేసి ఇంకా కన్నాది లంచ్ అయిపోయింది, బయటకు వచ్చాడు. ఇంకా వెళ్ళి అక్కని తీసుకురా వెళ్ళి రెండు ఫొటోస్ అయితే తీస్తానని అయితే చెప్పాను వాడితోటి ఇక్కడ నుంచోబెట్టేసి. ఇంకా వాడైతే వాళ్ళ అక్కని వెళ్ళి తీసుకొచ్చాడండి. తీసుకొచ్చాక కొన్ని ఫొటోస్ అయితే తీస్తున్నాను, కానీ హనీకి భయం అనమాట. వాళ్ళ మ్యామ్ ఏమన్నా అంటారేమో, నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని కంగారు పడిపోతుంది. ఇంకా రెండు ఫోటోలు తీసాక వెళ్ళిపోయిందండి. ఇంకా తర్వాత ఇంకా ఇట్లా విన్ అయిన వాళ్ళ ముగ్గుల పోటీలో విన్ అయిన వాళ్ళందరికీ ఇలాగా ప్రైజెస్ లాగా అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. చాలామందికి ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చిందండి. ఇదిగోండి ఇక్కడ నుంచున్నారు కదా, వీళ్ళందరికీ ఫస్ట్ ప్రైజ్ అయితే ఇచ్చారు. అమ్మాయి బొమ్మల్లాగా వేశారు కదండి, ఇంకా వాళ్ళందరికీ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇంక నాకైతే థర్డ్ ప్రైజ్ అయితే వచ్చిందండి. ఫైనలీ ఏదో ఒకటి వచ్చింది. ఇంక ఇలా అయితే జరిగిందండి మా ముగ్గుల పోటీ. మీకు నచ్చినాయా మా ముగ్గులు, అలాగే మా సం మా పిల్లల స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్, మా పిండి వంటలు అన్ని వీడియోలు అయితే షేర్ చేశాను. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.